Welcome back to our channel Devi Saraswati. ఈరోజు మన ఛానల్లో నేను ముగ్గు గొట్టం గురించి చూపిస్తున్నాను చూడండి. ఈ గొట్టంలో ముగ్గు తీసుకుని ఇలా వేసేస్తే ఈజీగా వచ్చేస్తుందండి ముగ్గు. ముగ్గు రాని వాళ్ళు కూడా వేసేయచ్చండి. చాలామంది ఎక్కువసేపు కూడా ముగ్గు వేయలేరు కదండి, వాళ్ళకు కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. దీన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి ఈ ముగ్గు గట్టాన్ని. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. దీన్ని గచ్చు మీద కూడా వేసుకోవచ్చండి, మార్బుల్ మీద కానీ బయట కూడా వేసుకోవచ్చండి. పేడకల్లపు వేసుకున్నప్పుడు కూడా దీంతో వేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎంత పెద్ద ముగ్గు అయినా కూడా 2 నిమిషాల్లో అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఒక గీత వేసేవారు కూడా ఇలా 5 గీతలు 4 గీతలు వేయడం కష్టం అండి. అలాంటి వారు కూడా దీన్ని ట్రై చేయొచ్చండి. దీన్ని ఎలా ట్రై